మహాత్మా, మా బిడ్డను ప్రభు సేవకే ప్రతిష్ఠిస్తాము. ప్రభు సాక్షిగా మా బిడ్డ బ్రతకడమే మా జీవితాలకు ధన్యకరం, ధనన్ కౌర్ సమాధానం చెప్పింది. ఏమన్నావ్? ఒక భిక్షగాడిగా నా కొడుకు వీధుల్లో తిరగాలనా నువ్వు కోరేది? వందలాది ఎకరాల భూమి కలిగి, ఇంటి నిండా పాడి పంటలు కలిగి, వందల మందిని పోషించగలిగిన సర్దార్ ప్రతాప్ సింగ్ కొడుకు ఎందుకు పనికిరాని అనామకుడుగా, అనాథగా అందర్నీ యాచించాలా? నువ్వు ఆశించేది ఎంతమాత్రం అలా జరగడానికి వీల్లేదు. ఇక ఇక్కడ క్రీస్తు నామాన్నే ఎత్తడానికి వీల్లేదు. ఇల్లు ప్రతిధ్వనించేలా తను అరిచాడు. గతమంతా కళ్ల ముందు కనబడుతుంటే ఆనాడు సాధు అన్నట్టుగానే ఈనాడు తన కొడుకు కిషన్ సింగ్ ప్రభు ప్రార్థన వల్లిస్తుంటే ప్రతాప్ సింగ్ గుండెలదిరిపోయాయి. నిజంగానే కిషన్ క్రైస్తవుడవుతాడా? మళ్లీ ఆలోచించగానే వెయ్యి అగ్నిపర్వతాలు గుండెల్లో పగిలాయి. నా బొందిలో ప్రాణముండగా అలా జరగడానికి వీల్లేదు. అంకురమప్పుడే క్రీస్తును గురించిన భావాలను గోటితో తీసివేస్తే గొడ్డలితో ప్రమేయముండదు. ఆ ప్రధానోపాధ్యాయుని మిస్ రూత్ విషయంలో జాగ్రత్త పడాలి. ఇక కిషన్ ఇంగ్లీష్ చదవకుండా, బైబుల్ గ్రంథాన్ని చదవకుండా ఆంక్షలు విధించాలి. ఎంతగానో ఆలోచించాడు. తన ఆవేదనని, తన మనస్సులోని నిర్ణయాలను ఎట్ట ఎదుటనున్న అమాయకమైన కిషన్కి బయట పడనివ్వకుండా జాగ్రత్త పడ్డాడు. నాయనా కిషన్, బ్రిటిష్ వారు ఇక కొద్ది కాలంలోనే మన దేశాన్ని విడిచి వెళ్ళిపోతారు. అందుచేత ఇంగ్లీష్ నేర్చుకోవడం వల్ల ప్రయోజనం లేదు. ఇక నుండి నువ్వు ఇంగ్లీష్ చదవద్దు. అయినా ఒక్క విషయం గుర్తుంచుకో, మనం సిక్కు మతస్థులం, సమాజంలో ఎంతో గౌరవం గలవారము. మనకు కావలసినన్ని మత పవిత్రమైన గ్రంథాలున్నాయి. ఆ గ్రంథాలన్నీ చదువు. మనది కాని బైబిల్ గ్రంథం చదవడం వల్ల మనకేం ఉపయోగం? ఇక బైబిల్ చదవద్దు. మీ ప్రధానోపాధ్యాయుని మిస్ రూత్ గాని మరి ఏ ఉపాధ్యాయుడు గాని ఏసుక్రీస్తు మతాన్ని గురించి ఏమి చెప్పినా నువ్వు వినొద్దు. నువ్వు చిన్నవాడివి, నీకు అన్ని విషయాలు తెలియవు నానా. మన మతాన్ని మనం కాపాడుకోవాలి, మన సాంప్రదాయాల్ని మనం నిలబెట్టుకోవాలి నానా, సరేనా అని బుజ్జగించి ఆడుకోవడానికి కిషన్ సింగ్ని పంపించాడు. ఈ లోకంలో ఎవరైనా సరే ఉన్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దబడ బడాలంటే అందుకు అనువైన మూడు పరిస్థితులు. అందులో మొదటిది తల్లి పెంపకం, రెండవది తండ్రి మాదిరి, మూడవది ఉపాధ్యాయుని బోధ ఉద్బోధ. ఈ మూడు ఎవరి జీవితంలో సమపాళల్లో సమ్మేళనమవుతాయో అతడి వ్యక్తిత్వం ఉన్నతమైన శిఖరాలను చేరుకుని తనకు మాత్రమే కాక తాను ఉన్న సమాజానికి కూడా ప్రయోజనకరమవుతుంది. అలా కానివాడు అనిర్వచనీయమైన దుఃఖం సంప్రాప్తమై కన్నందుకు తల్లిదండ్రులకు, పుట్టినందుకు ఆ బిడ్డకు గొడ్డలి పెట్టులా ఉంటుంది. ఎట్ట ఎదుటే భయంకర నరకం విట్టవ వికట వికట అట్టహాసం చేస్తూ సాక్షా సాక్షాత్కరిస్తుంది.
కిషన్ సింగ్ ప్రవర్తన రోజురోజుకు అధ్వాన్నమైపోతుంది. తండ్రిలో మునుపటి ఆప్యాయత మమకారాలు దూరమై ప్రతి చిన్నదానికి కోప ఉగ్రుడైపోవడం చూస్తున్నాడు. తల్లికి ఇంట్లో స్వేచ్ఛ లేదు. నిత్యము ఆమె కన్నీళ్లు కారుస్తోంది. నువ్వు బైబిల్ చదవద్దు, ప్రార్థన చేయవద్దు అంటూ ఆమెను తండ్రి పదే పదే హెచ్చరిస్తున్నాడు. పాఠశాలలో కిషన్ ఇంగ్లీష్ భాషకు బదులుగా ఉర్దూ, పర్షియా భాషలు నేర్చుకుంటున్నాడు. ఇంగ్లీష్ చెప్పేటప్పుడు, దైవ గ్రంథ పఠన జరిగేటప్పుడు కిషన్ పాఠశాల విడిచిపెట్టి చెడ్డ స్నేహితులతో కలిసి తిరుగుతున్నాడు. దుష్ట సహవాసము శ్రేష్టమగు జీవిత విధానమునే కలుష కలుషితం చేస్తుంది కదా. అందుచేతనే మనం ఎవరితో కలిసి ఉంటున్నాం, మన బిడ్డలు ఎవరితో స్నేహం చేస్తున్నారు అన్నది నిత్యము పరిశీలించుకొనవలసి ఉన్నాం, పరీక్షించుకొనవలసి ఉన్నాం. స్నేహ ప్రభావం మానవ జీవితంపై చెరగని ముద్ర వేస్తుంది. అవిశ్వాసులతో విజోడుగా ఉండకూడదని పరిశుద్ధమైన పరిశుద్ధ బైబిల్ గ్రంథం వక్కాణిస్తుంది. కిషన్ నానాటికి అల్లరివాడే తల్లిదండ్రులకు, పాఠశాలలోని ఉపాధ్యాయులకు, ఆ పరిసరాలలోని వారికందరికీ పెద్ద ముల్లుగా మారాడు. అల్లరి ముఠాను తయారు చేసి తీరని కలవరాన్ని కలిగిస్తున్నాడు. అందరూ అతన్ని కిషన్ సింగ్ అని పిలవడానికి బదులుగా సాతాను సింగ్ అని పిలుస్తున్నారు. అతి చిన్నతనం నుంచి సజ్జనుడిగా దైవ వాక్యాలు నేర్చుకుంటూ వల్లిస్తూ అతి వినయంగా ఉండే కిషన్ ఇంత గడసరివాడిగా మారిపోయినందుకు మిస్ రూత్ హృదయం ద్రవించిపోతోంది. ఆ పాఠశాలలో ప్రభు శక్తికి తన్ను తాను ప్రతిష్ఠించుకుని అందరి క్షేమం కొరకే ప్రార్థిస్తుండే ఓ మహమ్మదీయ ఉపాధ్యాయుణ్ణి మిస్ రూత్ సంప్రదించింది. మాస్టారు, కిషన్ బాధ్యత మీరే వహించాలి. ఎలాంటి పిల్లవాడు ఎలా మారిపోయాడో చూడండి. ప్రభువు తప్ప ఈ పిల్లవాణ్ణి సరిచేయగలవాడు లేడు. దయచేసి పిల్లవాని నిమిత్తమై ప్రార్థించండి. అవకాశం చూసుకుని దైవమాటలు చెబుతుండండి. ఎంతో ఆవేదనతో ఆ పిల్లవాణ్ణి బాగు చేయాలనే తపనతో మిస్ రూత్ అతడి బాధ్యతను మాస్టారుకు అప్పగించింది. నిజంగా ఉపాధ్యాయుల పాత్ర లోకంలో ఎంతో ఘనమైనది, గంభీరమైనది. దేశం యొక్క ఔన్నత్య భవిష్యత్తులు క్లాసు రూముల్లోనే తీర్చిదిద్దబడుతున్నాయంటే అతిశయోక్తి కాదు. చిన్న ఉద్యోగి మొదలు దేశంలో అత్యున్నతమైన ఉద్యోగి వరకు ఈ ఉపాధ్యాయుని వద్ద నుండే చదివి బయటకొస్తున్నారు. అయితే అదేమి చిత్రమో కాని ఉపాధ్యాయులనే ఈ సమాజం సరిగా గుర్తించడం లేదు. ఒకరోజు ఆప్యాయతగా తన వద్దనే కూర్చోబెట్టుకుని ఆ మహమ్మదీయ ఉపాధ్యాయుడు, నాయనా కిషన్, నువ్వు జాగ్రత్తగా చదువుకోవాలి. అందరిలో మంచి పిల్లవాడిగా పేరు పొందాలి. అమ్మానాన్నలకు, ఉపాధ్యాయులకు విధేయుడివి కావాలి. పెద్దల్ని గౌరవించాలి. అప్పుడు నిన్ను దేవుడు ఎంతో ఆశీర్వదిస్తాడు. ఈ లోకంలో మనము ఏమి చేస్తామో దానికి ప్రతిఫలాన్ని అనుభవించక తప్పించుకోలేము.
ఉపాధ్యాయుని మాటలు పూర్తి కాకముందే కిషన్ ఒక్క తోపుతో ఆయన్ని క్రింద పడవేశాడు. క్షణాల్లో ఉపాధ్యాయుడు స్పృహ కోల్పోయాడు. ఆయన తలకు పెద్ద గాయమైపోయింది. గాయాన్నుంచి కారుతున్న రక్తం కిషన్ని నిశ్చేష్టుడిగా మార్చివేసింది. ముందుకు వెనక్కి కదల్లేక శిలగా కిషన్ నిలబడిపోయాడు. మాస్టారుకేమవుతుందో అని భయపడ్డాడు. కాని అప్పుడే లేచి కూర్చుని మునుపటి ఆప్యాయతతో ఆప్యాయతలో రవ్వంతైనా వెలితి కనబడనీయక, నాయనా కిషన్, నాకీ దెబ్బ తగిలిందని నాకు బాధలేదు. ఇది చాలా చిన్న దెబ్బ. మనందరి పాపాల నిమిత్తమై రెండు వేల సంవత్సరాల క్రితం యేసుప్రభు ఎన్నో దెబ్బలు భరించాడు. ఆయన ముఖం మీద ఉమ్మివేశారు. కొరడాలతో ఆయన దేహాన్ని చీల్చివేశారు. గడ్డపు వెంట్రుకలు ఊడబెరికారు. ముళ్ల కిరీటాన్ని అల్లి తలకు కొట్టి చిత్రహింసలు పెట్టారు. భారమైన శిలువను ఆయన భుజస్కంధాలపై మోపి కల్వరి కొండపైకి ఎక్కి నడిపించారు. ఆయన ఏం పాపం చేశాడని బాబూ? ఏ పాపం చేయలేదు. ఎందరో వ్యాధిగ్రస్తుల్ని బాగుచేసిన ఆ కరుణాపూరితపు కరాలలో మేకులు కొట్టారు. రోజంతా నడిచి మానవాళికి మేలు చేసిన ఆ పాదాలలో మేకులు కొట్టారు. దారలు దారలుగా ఆయన దేహాన్నుండి రక్తం కారుతుంటే, తండ్రీ, వీరేం చేస్తున్నారో వీరెరుగరు, వీరిని క్షమించు అంటూ తన్ను హింసించేవారి కొరకై ఆయన ప్రార్థించారు. ఆ అసమాన ప్రేమామృతాన్ని వారిపై ప్రవహింపచేశాడు. ఆ ప్రేమే బాబు లోకానికి అవసరమైంది. ఆ ప్రేమమూర్తే నిన్ను క్షమిస్తాడు. వెళ్ళిరా బాబు, వెళ్ళిరా అంటూ నెమ్మదిగా మాస్టారు తన గదివైపుగా నడిచి వెళ్లారు. తాను తలంచినది ఒకటి, జరిగింది మరొకటి. తన కుమారుణ్ణి గురించే ప్రతాప్ సింగ్ తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. చెడిపోతాడని తాను కలలో కూడా ఆలోచించలేదు. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ప్రయోజనమేమిటి? అయినా ఇప్పుడు మించిపోయిందేముంది? కిషన్లో ఇంకా బాల్య చాపల్యం పోలేదు. ఈరోజే వెళ్ళి మత గురువుల్ని సంప్రదించి వారి ద్వారా కిషన్ని దారిలో పెట్టుకుంటాను అని నిర్ణయించుకుని వారి దగ్గరకు వెళ్ళి విషయమంతా వివరించాడు. ఇంత మాత్రానికే బాధపడతారెందుకు? నలభై రోజులు వరుసగా మంత్రపారాయణలు, ప్రార్థనలు జరిపిస్తే కిషన్లో ఎనలేని మార్పు వస్తుంది, సాధుశీలం వచ్చేస్తుంది. అయితే ఈ నలభై రోజులు కిషన్కి భోజనం పెట్టకుండా రోజుకు ఒక్క గ్లాసుడు పాలు మాత్రమే ఇవ్వాలి. ఇంకా ఆలస్యం ఎందుకు? వెంటనే ఏర్పాట్లు చేయండి అన్నారు. వారు అన్న ప్రకారంగా ప్రతాప్ సింగ్ భవనంలో కిషన్ మార్పు కోసమై ప్రార్థనలు ప్రారంభమయ్యాయి. దాదాపుగా వంద మంది సిక్కు గురువులు ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. వేలాది మంది ప్రతాప్ సింగ్ అభిమానులు ఆ ఇంటికి వచ్చి వెళుతున్నారు. రోజులు జరుగుతున్న కొద్దీ కిషన్ నీరసించిపోతున్నాడు. కడుపు నిండా తింటూ, కంటి నిండా నిద్రపోతూ నిండుగా తిరుగుతుండే కిషన్ని పంజరంలో బంధించిన చిలకలా ఉంచి కటిక పస్తులతో వేధిస్తుంటే అతడికి శక్తి ఏముంటుంది? భౌతిక దేహాన్ని శుష్కింపజేయడం వల్ల మనిషిలో కలిగే మార్పు కేవలం తాత్కాలికమైనదే. అదే మనస్సుకు మార్పు కలిగితే ఆ మార్పు శాశ్వతమై భౌతిక దేహానికి కూడా సంరక్షణ కలుగుతుంది. ఆచార వ్యవహారాలు, సాంప్రదాయ పద్ధతులు ఏ మనిషిలో మార్పు తేలేవు సరికదా దేవునికే దూరం చేస్తాయి, దైవ ఉగ్రతకు గురిచేస్తాయి. మనిషిని మార్చగలిగినవాడు దేవుడు తప్ప మానవుడు కాదు. మానవులు నెరవేర్చే కర్మకాండ కాదు. ఆ రోజు కిషన్ స్పృహ కోల్పోయాడు. హుటాహుటిన అక్కడికి వచ్చిన వైద్యులు ఇక అతనికి ప్రాణహాని తప్పదు అనుకుంటున్నారు. వారు చేసే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇన్ని రోజులుగా ఆహారం లేని కిషన్ కిషన్కు ద్రావణ రూపంలో ఆహారాన్ని శరీరంలో ఎక్కిస్తే త్రప్ప బ్రతకడని తేల్చి చెప్పేశారు. ఏం పర్వాలేదు, ఇంకా వ్రతం పూర్తి కావడానికి పన్నెండు గంటలు మాత్రమే ఉంది. తప్పకుండా దేవుడు ప్రత్యక్షమవుతాడు. చివరిలో ఈ వ్రతానికి భంగాన్ని కలిగిస్తే దేవుడే తీరని శాపాన్ని పంపిస్తాడు అంటూ ఒకే కంఠంతో గురువులు ఒత్తి పలికారు. ఎట్టి సమాధానం చెప్పలేక ప్రతాప్ సింగ్ మౌనం వహించాడు. క్షణాలు దొర్లిపోతున్నాయి. ఒకరి ముఖం మరొకరు చూచుకుంటున్నారు. చావు బ్రతుకుల మధ్యలో కిషన్ వేలాడుతున్నాడు. ఏ క్షణాన్నైనా ప్రాణం పోవచ్చనే వైద్యులు అనుకుంటున్నారు. మత గురువులు మౌనం వహించారు. ఆ విషాదకర పరిస్థితి చూసి కిషన్ తల్లి ధనన్ కౌర్ తల్లడిల్లిపోతోంది. తన కుమారుడు తనకు దక్కడనే భయం ఎక్కువైపోతుంది. ఆ సమయంలో తన కుమారుణ్ణి బ్రతికించి తనకు అప్పగించేవారు మరెవ్వరూ లేరని నిశ్చయానికి వచ్చింది. కట్టలు తెగి ప్రవహించే దుఃఖాన్ని అదుపులో పెట్టుకోలేక భోరున ఏడ్చింది. ఏడవడం వల్ల ఫలితమేముంది? ధైర్యంగా ఉండమని ప్రతాప్ సింగ్ తన బాధనంతా లోలోన ఉంచుకుని ఆమెను సముదాయించడానికి ప్రయత్నించాడు. ఆమె తన భర్త ప్రతాప్ సింగ్ చెప్పే మాటలు వినే స్థితిలో లేదు. ఆమె భౌతికంగా అక్కడ కనిపిస్తున్నది, కానీ మనస్సు ఆమెలో లేదు. శూన్యం వైపు చూస్తూ ఆలోచన సాగరంలో తేలిపోతోంది. ఏ మానవుడు తన బిడ్డను బ్రతికించలేడు. ఒక్క ప్రభువే తన బిడ్డకు ప్రాణాన్ని పోయగలడు. ఎన్నో ఏండ్లు బిడ్డల లేక కుమిలిపోయే తనకు బిడ్డలనిచ్చిన ప్రభువు తనకు ఇంత అన్యాయం చేస్తాడా? తప్పకుండా ప్రభువు తన బిడ్డను బ్రతికిస్తాడు. ఒక నిర్ణయానికొచ్చింది. ఎవ్వరికీ భయపడే పనిలేదు. ప్రార్థనాపరురాలైన మిస్ రూత్కి కబురు పెట్టడమే శరణ్యము అనుకుంది. అనుకుని కబురు చేయడమే తడవుగా విషయాన్ని తెలుసుకుని హుటాహుటిన ప్రధానోపాధ్యాయుని మిస్ రూత్ తన అన్నగారైన బిషప్ ఉల్మర్తో కలిసి క్షణాల్లో అక్కడికి వచ్చింది. వారిద్దరిని చూడ్డంతోనే సిక్కు గురువులు చికాకు పడ్డారు. వీళ్ళిక్కడికి ఎందుకు రావాలి అని వెర్రి కోపాన్ని వెలిబుచ్చారు. ఎవరో ఏదో అనుకుంటారని భయపడని మిస్ రూత్, దేవుని చిత్తప్రకారం జీవించడమే ధ్యేయంగా గల మిస్ రూత్ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరచి కొన్ని వాక్యాల్ని చదివింది.
అక్కడే మోకరించి బిగ్గరగా కన్నీళ్లతో ప్రార్థన చేస్తోంది. ప్రభువా, నీకు అసాధ్యమైంది ఏముంది? నీ బిడ్డలు నిన్ను ఏది అడిగితే అది వారికి అనుగ్రహిస్తానన్నావు. ప్రార్థన వినేవాడా, ప్రార్థనకు జవాబిచ్చేవాడా, నా ఈ చిన్న ప్రార్థన ఆలకించి నీ దివ్యమైన వెలుగుతో బిడ్డను సంధించి ఇప్పుడే పరిపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించు. ఏయ్, ఆపు నీ ప్రార్థన! ఉరుముల సిక్కు గురువులందరూ ఒక్క పెట్టున గర్జించారు. అంతలోనే అకస్మాత్తుగా దివ్యమైన వెలుగు అక్కడ ప్రకాశించింది. ఆ విస్మయకర కాంతిని చూచి సిక్కు గురువులు నిశ్చేష్టులైపోయారు. కిషన్ని బాగు చేయడానికి భగవంతుడే అక్కడ ప్రత్యక్షమయ్యాడని పెద్ద పెట్టున నినాదాలు చేస్తూ, బాబూ కిషన్, భగవంతునికి నమస్కారం చెయ్యి, ఆయన నీకోసం దిగివచ్చాడని గట్టిగా చెప్పారు. ఆ దివ్యమైన ప్రకాశంలో అందరూ చూస్తూ ఉండగానే ఒక్కసారిగా క్రీస్తు ప్రభు శిలువ ప్రత్యక్షమయ్యింది. ఊహించని ఆ సంఘటనకు వాళ్ల గుండెలు అదిరిపోయాయి. గడగడా వణకడం ప్రారంభించారు. శిలువను చూచిన వెంటనే మిస్ రూత్, బిషప్ ఉల్మర్, దన్నన్ కౌర్లు ఆనంద పారవస్యంతో నిండిపోయారు. బాబూ కిషన్, నువ్వు కూడా మాతో పాటు మోకరించు, ప్రభువే నీకు శక్తినిస్తాడు అంటూ అతడిని కూడా వారితో పాటు మోకరింపచేశారు. అప్పటి వరకు చనిపోతాడనుకున్న కిషన్ ఎప్పటిలా శక్తితో కనబడేసరికి నూతనోత్సాహం వారిలో పెల్లుబికింది. ప్రభువు దర్శించిన ఆ తరుణంలో బావి కార్యక్రమం వాళ్ల కళ్ల ముందు కనబడింది. ఆ తరుణాన్ని వృధా చేయడానికి ఇష్టం లేక దైవ ప్రేరణతోనే బిషప్ ఉల్మర్ కిషన్కి బాప్తిస్మం ఇచ్చాడు. అది చూడగానే ప్రతాప్ సింగ్ కోపంతో నిండిపోయాడు. తనకు తెలియకుండానే, తనతో సంప్రదించకుండానే, తన మతాచారాలకు వ్యతిరేకంగా ఇంతమంది సిక్కు గురువుల ముందు తన కుమారునికి ఇతడు బాప్తిస్మం ఇస్తాడా? ఎంత ధైర్యం అంటూ నీ అంతేంటో చూస్తానంటూ ప్రతాప్ సింగ్ బిషప్ ఉల్మర్ మీదకు లంఘించాడు. క్రింద పడవేసి చేతికందినట్లు కొట్టసాగాడు. ఆ విషాద సంఘటనను చూచి ఓర్వలేక ఓర్చలేక దన్నన్ కౌర్ భర్తకు అడ్డుగా వచ్చింది. ఏమండి, దయతో ఆయన్ని విడిచిపెట్టండి, ఆయన్ని కొట్టకండి, కావాలంటే నన్ను చంపేయండి అంటూ భర్త పాదాలను పట్టుకుని బోరున ఏడ్చేసింది. భార్య మాటల్ని మన్నించి బిషప్ ఉల్మర్ని నేలపై నుండి పైకి లేపి ఒక్క తోపుతో దూరంగా తోసివేశాడు. అదే అదను తీసుకుని అతి ప్రయాసతో దన్నన్ కౌర్ బిషప్ని ఆ స్థలం నుండి తప్పించి ఆయన బంగ్లాకి చేర్పించింది. దేవుని కోసం, ఆత్మల రక్షణ కోసం తమ స్వంత ప్రాణాలనైనా సమర్పించడానికి దేవుని బిడ్డలు ఎప్పుడూ ముందుకొస్తూనే ఉంటారు. ఈ లోకంలో ఏ శక్తి వారిలో ఉన్న దైవశక్తిని ఆర్పివేయలేదు. ఏ మానవ ప్రయత్నం వారి ఆధ్యాత్మిక ప్రవాహానికి ఆనకట్ట నిర్మించలేదు. అక్కడే మిగిలిపోయిన మిస్ రూత్ని ప్రాణాలతో విడిచిపెట్టకూడదని, అంతటికీ ఈమె కారకురాలు అని ఈ సిక్కు మత గురువుల్లో నుంచి స్వరూప్ సింగ్ అనే యువకుడు ఒక్క ఉరుకున ముందుకొచ్చాడు.
ఇక నీ దేవుడైన క్రీస్తును ప్రార్థించుకో, ఇదే భూలోకంలో నీకు ఆఖరి తరుణం అంటూ ఆమె వైపు కత్తిని గురిపెట్టాడు. ఎవరూ అతణ్ణి ఆపు ఆ ప్రయత్నాన్ని ఆపుచేసేలా లేరు. అక్కడి వాతావరణం వేడెక్కిపోయింది. అందరి ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఒక్కటే వినబడుతున్నాయి. క్రోధం, కోపం వారి ముఖాల్లో కొట్టవచ్చినట్లు కనపడుతున్నాయి. సింహాల మధ్యలో మేకలా మిస్ రూత్ కనబడుతున్నా ఆ సింహాలు తన భౌతిక దేహాన్నే బాధించగలవు కానీ తన ఆత్మను ఏమీ చెయ్యలేవనే నిండు ధైర్యం ఆమె వదనంలో సాక్షాత్కరిస్తోంది. నిజంగా దేవునిలో ఉన్న వారికి ఎంత నిర్భయం, ఎంత నిశ్చల హృదయం! ఎదురుగా కత్తి కనబడుతున్నా, ప్రాణహాని పొంచి చూస్తున్నా, చిత్రహింసల పాలవుతున్నా, ఉరికంబాలకు ఊయలలూగుతున్నా హాయిగా నవ్వగలరు వారు, తియ్యగా మాట్లాడగలవారు వారు. ఈ శ్రమల ద్వారా భౌతిక దేహాన్నే విడిచిపెట్టి మహిమ శరీరాన్ని పొందుతామని, అశాశ్వతపు లోకాన్నుండి విడిపించబడి శాశ్వతమైన దే దైవరాజ్యానికి చేరుకుంటామని వారి నిశ్చయం. అందుకే అనాది నుండి క్రీస్తు బిడ్డలు రక్తపు మడుగుల్లో నిలబడి తమను హింసించే వారిని దీవించారు, తమను దూషించే వారిని ప్రేమించారు. అనంతమైన క్రీస్తు ప్రేమ, వారి అణువణువులో నిండి ఉన్న అపురూపమైన ప్రేమ తోటి సోదర మానవాళి క్షేమం కొరకై తమ ప్రాణాలనైనా సమర్పించడానికి వెనుతీయించలేదు. ఏమిటి క్రీస్తు బిడ్డల్లో ఉన్న గొప్పతనం?